Praise the Lord. దేవుని తో ప్రతి దినం. యోహాను యేసుక్రీస్తు ఏర్పరచుకున్న 12 మంది శిష్యులలో ఒకడు. యేసు ప్రేమించిన శిష్యునిగా యోహాను గూర్చి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. యేసుక్రీస్తు యోహానును బహుగా ప్రేమించెను. రోమా సైనికులు యేసుక్రీస్తును పట్టుకోవడానికి వచ్చినప్పుడు శిష్యులందరూ భయపడి పారిపోయారు. అంతేకాదు, యేసుక్రీస్తును సిలువ వేస్తున్న సమయంలో ఆయనకు దగ్గరగా ఒకే ఒక్క శిష్యుడు మాత్రమే ఉన్నాడు. అతడే యోహాను. యేసుక్రీస్తు కన్నీళ్లు కారుస్తున్న తన తల్లిని చూచి, "అమ్మా, ఇదిగో నీ కుమారుడు" అని తల్లి బాధ్యతను ప్రియ శిష్యుడైన యోహానుకు అప్పగించాడు. అంతగా యేసుక్రీస్తు యోహానును ప్రేమించడానికి గల ఒక కారణం, శిష్యులందరిలో యోహాను చిన్నవాడు మరియు యవనస్తుడు. యోహాను తన యవన ప్రాయంలోనే యేసయ్యను లోకరక్షకుడని గ్రహించి, అంగీకరించి, ఆయన అడుగుజాడలలో నడవాలని ఆశించి యేసయ్యకు తన జీవితాన్ని అప్పగించాడు. యవన ప్రాయంలో చెడు స్నేహాలకు, పాపిష్టి కార్యాలకు, లోకాశలకు, శరీరాశలకు లొంగిపోకుండా, వంగిపోకుండా, తన శరీరాన్ని మలినం చేసుకోకుండా ఎవరైతే యవన ప్రాయంలో వారి జీవితాలను దేవునికి అప్పగించి దేవుని చిత్తానుసారముగా, వాక్యానుసారముగా నడుస్తూ దేవుని సహాయముతో తమ సాక్ష్యాన్ని, ఆత్మీయతను, శరీరాన్ని కాపాడుకుంటారో అట్టి వారిని యేసుక్రీస్తు బహుగా ఇష్టపడతాడు. అంతేకాదు, దేవుని అడుగుజాడల్లో నడుస్తూ ప్రపంచాన్ని తలకిందులుగా చేసిన గొప్ప గొప్ప దైవజనులు, సేవకులు వారి యవ్వన ప్రాయంలోనే తమ జీవితాలను దేవునికి అప్పగించుకున్నారు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్.